హాయ్ అండి, నేను మీ సంధ్యాని Skandapuri foods. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక ఈరోజు అయితే పిల్లలకి పెద్దలకి ఈవినింగ్ టైం స్నాక్స్లో తినటానికి మంచి కారపూస, మురుకులు, జంతికలు ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క పిలుపు మారుతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు నేను కారపూస అంటే సన్న కారపూస చేస్తున్నాను. మేము సన్న కారపూస అని అంటాం. మేము కూడా రకరకాల పేర్లతోటి పిలుస్తూనే ఉంటాము. ఇక ఇది వచ్చేసి పసుపు అండి. నేను మొన్న పసుపు కొమ్ములు ఆడించానని చెప్పాను కదా, జొన్నలు వీటితో పాటు పసుపు కూడా ఆడిచ్చేసుకున్నాను. ఇదేనండి ఆ పసుపు. నేను రెగ్యులర్గా వాడేది ప్యాకెట్ పసుపే. కాకపోతే ప్యాకెట్ పసుపు ఏంటంటే కల్తీ అండి. ఎంత కల్తీ అంటే అస్సలు చెప్పలేము. ఇప్పుడు నార్మల్గా మనకి కిచెన్లో టక్కున కూరగాయలు అది కట్ చేసేటప్పుడు మనకి ఏలది కట్ అయినా కానీ మనకి ఫాస్ట్గా గుర్తొచ్చేది ఏంటి? కిచెన్ రెమెడీ పసుపు. పసుపు పెట్టేస్తే త్వరగా తగ్గుతుందనేసి మనం టక్కున పసుపు జోలు పోతాం. కానీ ఆ పసుపులో చాలా కల్తీలు కలుపుతున్నారని చూసి ఓకే ఇక ఈ పసుపు అంతా స్టాప్ చేసి మనం పసుపు కొమ్ములే తీసుకొని ఆడించుకుందాము అనేసి ఇక డిసైడ్ అయిపోయిన అమ్మటిక ఊరి నుంచి వస్తూ వస్తూనే ఒకేసారి 1 కిలో పసుపు కొమ్ములు అయితే తీసుకొచ్చుకొని చక్కగా ఇలా పసుపు ఆడించుకొని మనకు కావాల్సినంత తీసి పక్కన పెట్టుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కనుక స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు చెక్కు చెదరకుండా ఉంటుంది. అలాగే ఇది ఇక వచ్చేది చలికాలం, అందులో వర్షాకాలం కాబట్టి జ్వరాలు బాగా వస్తూ ఉంటాయి పిల్లలకి పెద్దలకి. ఇలా మార్నింగ్ కనుక ఒక గ్లాస్ వేడినీళ్ళలో చిటికెడు పసుపు కనుక వేసుకొని తాగితే చాలా మంచిదండి. లేదా పాలల్లో కానీ ఒక చిటికెడు పసుపు వేసుకొని తాగితే యాంటీబయాటిక్ కదా, జలుబు దగ్గులు ఇటువంటివి మన దగ్గర కూడా చేరవు, అంత మంచిది. ఇక నెక్స్ట్ ఇది వచ్చేసి నేను మినప్పిండి బియ్యపిండి రెండు ఆడించుకున్నాను కారపూసకి అని చెప్పాను కదా. మినుములు నేను హాఫ్ కిలో తీసుకున్నానండి. బియ్యం వచ్చేసి 1.5 కిలో తీసుకున్నాను. ఎందుకంటే మినుములు మనం ఎక్కువ తీసుకున్నా బాగానే ఉంటుంది టేస్ట్. కాకపోతే చక్రాలకి ఏంటంటే ఈ మినప్పిండి ఎక్కువ ఆయిల్ లాగుతుంది. మనం ఎక్కువ ఆయిల్ లాగినప్పుడు ఏంటంటే మన చక్రాలు ఒక 10 డేస్కి అయితే బాగుంటాయి. ఇక నెక్స్ట్ 1 మంత్ లేదా 20 డేస్కి అలా ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా అవి ఆయిల్ స్మెల్ వస్తాయి, పెద్ద టేస్ట్ ఉండవు. కాబట్టి 1.5 కిలో రైస్కి ఒక హాఫ్ కిలో మినప్పప్పు తీసుకొని మినప్పప్పుని దోరగా వేయించుకొని బియ్యాన్ని మినప్పప్పుని రెండింటిని కలిపి మిక్సీకి పట్టుకోవచ్చు, లేదంటే మిల్లుకి కనుక వేసుకున్నామంటే చాలా బాగా వస్తాయండి. వీటిలో చాలామంది నెక్స్ట్ చాలామంది ఏంటంటే దీంట్లో శనగపప్పు, వేరుశనగపప్పు లేదంటే సగ్గు బియ్యం ఇవన్నీ వేస్తారండి. ఎన్ని వేసినా అవన్నీ అనవసరం అండి.
బాగుండవు. శనగపప్పులు కూడా వేస్తారు. శనగపప్పుల వల్ల గ్యాస్ ట్రబులే కానీ ఇంకేం ఉండదు. ఇలా గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకైతే ఇవి చాలా బాగుంటాయండి. అందులోనే హెల్తీ కదా, కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేసుకోండి. ఇందులో సగ్గుబియ్యము, వేరుశనగ పప్పులు ఏమీ వేయొద్దండి. సగ్గుబియ్యం వేయడం వల్ల ఏంటంటే కలర్ రెడ్గా వస్తాయి, పెద్ద బాగుండవు. సగ్గుబియ్యం వేసిన తర్వాత ఏంటంటే మిషన్లో సగ్గుబియ్యం తిరిగేటప్పుడు మిషన్ స్ట్రక్ అయిపోతుంది తెలుసా అంటే, చుట్టుకొస్తుంది మిషన్, పిండి సరిగ్గా రాదు. కాబట్టి వేసుకోవద్దు. ఇలా బియ్యంతో మీరు మినప్పిండి రెండు కనుక కలిపి వేయించుకున్నారంటే చాలా బాగా వస్తాయండి. దీంట్లో నేను కొద్దిగా వాము తీసుకున్నాను. మీరు కావాల్సింటే మీరు నూగులు కూడా వేసుకోవచ్చు, తెల్ల నూగులు బాగుంటుంది. కాదు నా దగ్గర ఉన్న సన్న జంతికల హోల్స్కి నువ్వులు వేసామంటే అడ్డుపడి చక్రాలు రావట్లేదు. అందుకనేసి నేను ఓన్లీ వాము పొడి తీసుకున్నాను, కొద్దిగా సాల్ట్, నెక్స్ట్ వచ్చేసి కారం. ఈ సాల్ట్ అనేది మనకి జంతికలు ఇలాంటి వాటిలో చాలా తక్కువ పడతాయండి, పిండి కదా చాలా తక్కువ పడుతుంది. మీరు చూసి వేసుకోండి. వీటికి మరీ హెవీగా ఉంటే బాగోదండి. కరెక్ట్గా కన్నా కొంచెం కనుక సాల్ట్ తక్కువ చేసుకున్నామంటే మనకి ఆ టేస్ట్ బాగా తెలుస్తుంది, లేదంటే కొంచెం ఉప్పు తిన్న ఫీలింగ్ వస్తుంది. కాబట్టి కొంచెం ఉప్పు తగ్గించుకొని చేసుకోండి. ఇవి కనుక చేసి పెట్టుకుంటే ఒక 10 డేస్ 15 డేస్కి అలా చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఎక్కువ రోజులున్న ఆయిల్ స్మెల్ వస్తుంది, బాగోవు. ఒక 10 డేస్కి ఒక 20 డేస్కి అలా చేసి పెట్టుకోండి, బాగుంటాయి ఫ్రెష్గా. ఆ తర్వాత అంటే ఇంకా అవి బాగోవు, ఆయిల్ స్మెల్ వచ్చేస్తాయి. ఇవి కనుక చేసి పెట్టుకున్నామంటే పిల్లలు పొద్దున్నే స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి కనుక కొంచెం చిన్న బాక్సులో పెట్టి చేస్తే ఈవినింగ్ స్నాక్స్ కూడా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇక నెక్స్ట్ పెద్దవాళ్ళు నుండి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా చక్కగా చిన్న బాక్స్లో తీసుకొని ఆఫీస్కి వెళ్ళి బ్రేక్ టైంలో లేదంటే స్నాక్స్ టైంలోనే హ్యాపీగా తినేసి ఒక చిన్న కప్పు, ఎలాగో ఆఫీస్లో ఛాయ్ అవి ఉంటాయి కాబట్టి ఒక చిన్న కప్పు ఛాయ్ కనుక తాగేస్తే ఫుల్ హ్యాపీగా ఉంటారు. కాబట్టి ఇలా చేసుకోండి. ఇది మినప్పిండి కాబట్టి కొంచెం జిగురు వస్తుందండి, కలిపేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, చేయి తిరగదు. బట్ పర్లేదండి, ఏదైనా నేర్చుకోవాలి. నేర్చుకోకుండా ఎన్ని రోజులని ఉంటాం చెప్పండి. నేర్చుకుంటే ఏదైనా రావాల్సిందే, కష్టం లేనిదే ఏది రాదు కదండి. చూసారు కదా, ఇలా కలుపుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని మీకు మీరు మురుకులు గొట్టంలో పెట్టుకొని కనుక మనం చక్రాలు చేసుకోవచ్చు. చూసారు కదా, మినప్పిండి బాగా జిగురు ఉందండి. దానివల్ల ఏంటంటే చేతికి మొత్తం చుట్టుకొచ్చేస్తుంది పిండి. కాబట్టి కొంచెం కష్టంగానే ఉంటుంది పిండి కలుపుకోవడము, కొంచెం కలుపుకోండి. ఇందులో కనుక మీరు వెన్నపూస కనుక ఉండి వేసుకుంటే అబ్బా అద్దరిపోతుందండి. ఇంకా మంచి బోల్ వస్తుంది అనమాట, అంటే క్రిస్పీనెస్ ఇంకా ఎక్కువ వస్తుంది, టేస్ట్ కూడా అద్దరిపోతుంది.
భలే ఉంటాయి. ఇక నేను వెన్నపూస అది ఏం వేయలేదు, అయినా కానీ చాలా బాగా వచ్చాయి. చాలామంది డాల్డా యూస్ చేస్తారండి చక్రాలకి, చెక్కలకి, ఇటువంటి వాటికి. ఎప్పుడు డాల్డా యూస్ చేయొద్దండి, డాల్డా హెల్త్కి అస్సలు మంచిది కాదు. ఉంటే వెన్నపూస వేసుకోండి, లేదంటే ఏం లేదు, మామూలుగా అయినా బాగానే ఉంటుంది. ఇది మరీ లూజ్గా కాదు, గట్టిగా కాదండి, ఒక రకంగా కలుపుకుంటే పిండి బాగుంటుంది. మరీ ఎక్కువ లూజ్ చేసామంటే అంతా కుప్పలు కుప్పలుగా పడిపోతుంది, జంతికలు రావు. ఇలా కొంచెం కొంచెం వేసుకొని చిన్న చిన్న, నేను చిన్న బాండి పెట్టుకున్నాను కాబట్టి చిన్న చిన్న చుట్టలు ఒక చుట్ట అలా చుట్టుకొని కాపేసుకుంటున్నాను. చూసారు కదా, నాది ఈ మురుకులు గొట్టమండి. నా దగ్గర గన్నుది కూడా ఉంది, గన్నుదైతే ఇంకా బాగా వస్తుందండి దీని కాడికి. చూసేసారు కదా, కొంచెం ఆయిల్ అయితే హీట్ అయింది. దీంట్లో మనం ఇలా ఒత్తుకొని చేసేసుకున్నామంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. చూసారు కదా, ఇలా ఒత్తుకొని అటు ఇటు కాల్చుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. ఇవి ఎర్రగా కూడా కాలవండి, మినప్పిండి కదా, తెల్లగా కాలితే కానీ క్రిస్పీగా ఉంటాయి. కలర్ కూడా భలే ఉంటాయండి, తెల్లగా బాగుంటాయి. చూసారు కదా, ఇదిగోండి కలర్ చూడండి ఎంత బాగున్నాయో, తెల్లగా కరకర అంటూ భలే టేస్ట్ వచ్చాయండి మురుకులు అయితే. ఖచ్చితంగా మీరు నేను చెప్పిన కొలతల్లో వేసుకోండి. కారం కూడా మీ ఇష్టం అండి, కారం మీరు స్పైసీగా అంటే వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేసాను, అంతే సరిపోతుంది. మరి కారం ఎక్కువ వేసేసామంటే ఎర్రగా వచ్చేస్తాయి. ఇటువంటి ఏంటంటే చూడ్డానికి బాగుండాలి, అలాగే టేస్ట్ కూడా బాగుండాలండి. ఇలా అన్నీ ఇంక ఇలాగే చుట్టేసుకోవాలండి. ఇంక ఎన్ని నేను ఒక 5-6 గిద్దలైనవి అంతే. ఇగోండి మొత్తం ఇదేనండి. ఇంకా పిండి ఉంది, అయిపోయినప్పుడు అయిపోయినప్పుడు చేసుకోవచ్చు, అంతేగాని ఒకేసారి చేసి పెట్టుకొని దాన్ని వేస్ట్ చేసుకునేది ఎందుకంటే చూడండి అసలు ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇలా చేతితోటి ఇలా అంటే చూడండి అసలు ఎంత క్రిస్పీగా కరకర అంటే భలే ఉన్నాయండి. ఇవి ఎట్టలేదన్నా 10 days 15 days ఈజీగా వస్తాయి. తర్వాత అయిపోయిన తర్వాత ఇంకొక రకం చేసుకోవచ్చు. చూసారు కదా, క్రిస్పీగా టేస్టీగా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. ప్లీజ్ అని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay, bye friends.